నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న వాటికి కూడా గొడవలు పడి పోలీస్ స్టేషన్ల వరకు వెళుతూ ఉన్నారు. తాజాగా ఖైతాన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మనం చూసుకుంటే ఒక సంఘటన జరిగింది. వివరాల్లోకి వెళితే రాత్రి వేళ భోజనం చేసేటప్పుడు వివాదం కారణంగా తన యొక్క రూమ్మేట్ ఎవరైతే ఉన్నారో తన పైన దాడికి పాల్పడ్డాడని చెప్పేసి ఒక ప్రవాసుడు ఖైతాన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అలాగే ఫిర్యాదుదారుడి వివరాల ప్రకారం అతను తన యొక్క అపార్ట్మెంట్లో రాత్రి భోజనం చేస్తూ ఉన్నప్పుడు బంధువైన అతని యొక్క రూమ్మేట్ లోపలికి ప్రవేశించి తనతో కలిసి తినాలని చెప్పి కోరడం జరిగింది. దీంతో నాకు ఆకలి లేదు, నేను నీతో తినలేనని చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడైతే సమాధానం ఇచ్చాడు. దీంతో అక్కడ ఇద్దరి మధ్య మనం చూసుకుంటే వాగ్వాదం జరిగింది. ఆ యొక్క చిన్న గొడవ మనం చూసుకుంటే ఇద్దరు కొట్టుకునేంత వరకు వెళ్ళింది. దీంతో గాయపడిన ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతను వెళ్ళి ఖైతాన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫలితంగా అతనికి గాయాలు కూడా అయ్యాయి. మెడికల్ రిపోర్టు కూడా సమర్పించి అలాగే నిందితుడిని గుర్తించి అరెస్టు చేసేందుకు దర్యాప్తు విభాగానికి ఈ యొక్క కేసునైతే అప్పగించినట్లు ఖైతాన్ పోలీస్ స్టేషన్లోని పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో దేశం కాని దేశానికి వచ్చాము, అందరం ఐకమత్యంగా కలిసిమెలిసి జీవించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనలో మనమే గొడవపడి పోలీస్ స్టేషన్లకు ఎక్కితే కానీ పలానా దేశస్తులు ఇలా, పలానా వాళ్ళు ఇలా అని చెప్పేసి ఒక అభిప్రాయానికైతే కువైట్ ప్రజలు వచ్చేస్తారు. కాబట్టి మనలో మనం గొడవ పడకుండా అందరూ ఐకమత్యంగా ముందుకు సాగాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఖైతాన్ ప్రాంతం మరియు జిలీబ్ ఆల్సువైక్లో ఇటువంటి గొడవలు ఎక్కువైపోతూ ఉన్నాయి. మరికొంతమంది మద్యపానం సేవించి కూడా రోడ్ల మీద గొడవ పడుతూ ఉన్నట్లు ఇటీవల చాలామంది అయితే తెలుపుతూ ఉన్నారు. ఇటువంటి వారిని చూసినప్పుడు పోలీసులు పట్టుకొని ఫింగర్ అయితే వేసి ఇండియాకైతే పంపించేస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.